మాత్రం మిస్ అవ్వద్దు, మాక్సిమం కవర్ చేయండి. అవసరమైతే కొంచెం వెనక్కి వెళ్దాం, కుర్చీలు తీసేసి. నాన్న, మన టీం మెంబర్ ఎవరైనా ఫోటో తీయండి నాన్న, మన టీం మెంబర్ ఎవరైనా తీయండి. చేరేసుకున్న వెనక్కి. రైట్. అనాజ్ భాయ్ రండి. అనాజ్ రండి.
खड़बे
నమస్తే అండి, నా పేరు సుబాని. గత కొన్ని సంవత్సరాలుగా గుంటూరు సిటీలో ఎంతోమందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ సుపరిచితుడిని. రుద్ర చారిటబుల్ ట్రస్ట్ అనే పేరుతో ఒక సంస్థ రన్ చేస్తూ గుంటూరు సిటీలో ఉన్నటువంటి స్నేహితుల సహకారంతో, కొందరు పెద్దల ఆశీస్సులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. రోడ్లు వెంబడి చనిపోయిన వారికి అనాథ శవ అంతిమ సంస్కారాలు, అలాగే గుంటూరు సిటీలో ఎక్కడైనా ఎవరైనా అకస్మాత్తుగా చనిపోయినా, ప్రమాదవశాత్తు చనిపోయినా, ప్రమాదాలకు గురైనా పోలీస్ డిపార్ట్మెంట్ వారి పర్యవేక్షణలో వారికి సంబంధించిన సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాము. అదే తరుణంలో మా వద్ద ఉచిత మార్చరీ బాక్స్ సర్వీస్ కూడా ఉందండి. ఎన్నో చోట్ల సొంత ఇల్లు లేక అద్దె ఇళ్ళల్లో ఉంటూ చనిపోయిన తర్వాత, కుటుంబ సభ్యులు చనిపోయిన తర్వాత వారి శరీరాల్ని ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్న వారిని చాలామందిని చూశాము. ఆ నేపథ్యంలో రామిరెడ్డి నగర్ నల్లపాడు రోడ్డు 29వ వార్డులో జిఎంసి వారి ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ఈ గదులు mla గల్లా మాధవి గారి చేతుల మీద ఇలా సొంత ఇల్లు లేనటువంటి వారికి సంపూర్ణ ఉచితంగా మేము ఏర్పాటు చేస్తాం తల్లి అని మేడం గారిని కలవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కొంతమంది పెద్దల ఆశీస్సులతో ఈరోజు mla గల్లా మాధవి గారి చేతుల మీద నుంచి ఈ రుద్ర చారిటబుల్ ట్రస్ట్ హోమ్ని జిఎంసి వారి ఆధ్వర్యంలో mla మాధవి గారి చేతుల మీద నుంచి ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇక్కడ జరిగేటువంటి సేవలు సంపూర్ణంగా ఉచితమండి. ఇక్కడ కూడా ఎవరు మా టీం ఎవరు ఉండరు. ఇక్కడ ఒక కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేస్తే ఎక్కడైతే చనిపోయారో, అంటే అద్దె ఇంట్లో చనిపోయినా, హాస్పిటల్ వద్ద చనిపోయినా అక్కడికి మన రుద్ర ఫౌండేషన్ తరపున అంబులెన్స్ వెళ్తుంది. చనిపోయినటువంటి వారి శరీరాన్ని అంబులెన్స్లో రిసీవ్ చేసుకొని హోమ్ వద్దకు తీసుకొస్తారు. ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేస్తారు. మార్చరీ బాక్స్ ఉచితంగా ఏర్పాటు చేస్తారు. వారి బంధుమిత్రులు వచ్చి చూసుకునేంత వరకు వారు ఇక్కడ వారి శరీరాన్ని ఉంచుకోవచ్చు. వారి సొంత ఇంటి వలె ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఎవరికి ఎటువంటి అబ్జెక్ట్ చేసేదేముండదు. కులమతాలకి అతీతంగా అందరూ చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రామిరెడ్డి నగర్ నల్లపాడు రోడ్ మిర్చి యార్డ్లో ఉన్నటువంటి రుద్ర చారిటబుల్ ట్రస్ట్ హోమ్ ఎవరికైనా సరే వారి యొక్క సొంత ఇంటి వలె వినియోగించుకోవడానికి సంపూర్ణంగా ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే వెనకాతలే శ్మశాన వాటిక ఉంది. అంత్యక్రియలు చేసుకునే వారు ఎవరైనా వారికి ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు. లేదు వారు ఒకవేళ ఇక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో వారి స్వస్థలం పుట్టి పెరిగిందంతా అక్కడే చేసుకోవాలనుకుంటే ఇక్కడి నుంచి వారు ఎక్కడైతే డ్రాప్ చేయాలనుకుంటున్నారో అక్కడికి రుద్ర ట్రస్ట్ తరఫున అంబులెన్స్ కూడా ఫ్రీగా డ్రాప్ చేసి రిటర్న్ వస్తుందండి. వారి అంత్యక్రియలు చేసుకోవచ్చు. ఈ సేవా కార్యక్రమాలు స్నేహితుల సహకారంతో, కొందరు పెద్దల సహకారంతో కొన్ని సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి రుద్ర చారిటబుల్ ట్రస్ట్ హోమ్కి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే mla గల్లా మాధవి గారికి మా ఎంటైర్ టీం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలండి. జీవితకాలం మా ఎంటైర్ టీం కూడా ఆ తల్లికి రుణపడి ఉంటాము. సెలవు.